నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలామంది ఇంట్లో ఒక తప్పు చేస్తూ ఉంటారు. ఈ తప్పు చేయడం వల్ల ఇంట్లో బర్కత్ అనేది ఉండనే ఉండదు. ఇంట్లో బర్కత్ మొత్తం ఖాళీ అవుతుంది. మీరు ఎంత సంపాదించినా కూడా ఇంట్లో ఏది మిగలదు. అర్థమైందా? ఆ తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఫొటోస్ పెడుతూ ఉంటారు. అర్థమైందా? గోడకు ఫొటోస్ పెడుతూ ఉంటారు, ప్రాణం ఉన్న ఫొటోస్ పెడుతూ ఉంటారు. ఇవి పెట్టడం వల్ల మీ ఇంట్లో బర్కత్ అనేది ఉండనే ఉండదు. అర్థమైందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, ఎవరి ఇంట్లో అయితే కుక్క ఉంటుందో మరియు ప్రాణమున్న ఫొటోస్ ఉంటాయో ఆ ఇంట్లో రెహమత్ యొక్క ఫరిష్తలు రానే రావు అని చెప్పడం జరిగింది. అలాంటప్పుడు మీ ఇంట్లో బర్కత్ ఎలా ఉంటుంది చెప్పండి? మీ ఇంట్లో బర్కత్ ఉండదు. అర్థమైందా? చాలామంది ఇంట్లో వారి ఫొటోస్ కూడా పెడుతూ ఉంటారు, యానిమల్స్ ఫొటోస్ పెడుతూ ఉంటారు. అర్థమైందా? జంతువుల ఫొటోస్ పెడుతూ ఉంటారు. ఇవి పెట్టకూడదండి. అర్థమైందా? మీ ఇంట్లో బర్కత్ ఉండాలి అంటే ఈ ఫొటోస్ పెట్టకూడదు. అర్థమైందా? చనిపోయిన వారి ఫొటోస్ కూడా పెడుతుంటారు. ఇవి పెట్టకూడదు. చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, మేము వారి పట్ల ప్రేమ ఉందండి, ప్రేమతో మేము పెట్టుకున్నాము అంతే తప్ప మరేం లేదు అంటే, వారి మీద మీకు ఒకవేళ ప్రేమ ఉంటే వారి కోసం దువా చేయండి. యా అల్లా, మా అమ్మ నాన్నని లేదంటే ఎవరైతే చనిపోయారో వారి గురించి యా అల్లా వారిని స్వర్గాన్ని ప్రసాదించు అని అల్లాహ్ తాలాతోటి వేడుకోండి. ఇది మీరు చేయవలసిన మంచి పని. వారి మీద ఒకవేళ మీకు మంచి ప్రేమ ఉంటే ఈ మంచి పని వారి కోసం చేయండి. దీనివల్ల వారికి చాలా లాభం కలుగుతుంది. అంతే తప్ప మీరు వారి ఫొటోస్ పెట్టుకొని ఉండడం వల్ల, చూడడం వల్ల మీకు వచ్చేది లాభం ఏదీ లేదు. బర్కత్ మొత్తం మీ ఇంట్లో ఖాళీ అవుతూ ఉంటుంది. అర్థమైందా? కాబట్టి ఫొటోస్ అన్నీ కూడా తీసేయండి. మంచి నేచర్స్, మంచి ఫ్లవర్స్ యొక్క ఫొటోస్ పెట్టుకోండి. అర్థమైందా? దీనివల్ల మీకు ఎలాంటి నష్టం లేదు. అంతే తప్ప ప్రాణమున్న ఫొటోస్ లేదంటే చనిపోయిన వారి ఫొటోస్ లేదంటే యానిమల్స్ ఫొటోస్ ఇవన్నీ ఏది కూడా పెట్టకూడదు. అర్థమైందా? కాబట్టి నేను చెప్పింది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.